బీఆర్ఎస్ కార్యకర్తలు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీమ్ are అధ్యక్షులు సంగం వీరేష్ గుప్తా స్పందించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి చూడలేక బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని బీఆర్ఎస్ నాయకులను హెచ్చరించారు.
ఇబ్బంది పెట్టాలని రకరకాల వారి కుటుంబాన్ని వారిని ఇబ్బంది పెట్టాలని రకరకాలుగా ప్రయత్నాలు చేసిన ఏ గాడిద వచ్చినా వారికి బుద్ధి మేము చెప్తాం. కార్యకర్తలుగా, నాయకులుగా మేము వారికి బుద్ధి చెప్పడానికి రెడీ ఉంటాం. రేవంత్ రెడ్డి గారు ఏ మాత్రం మారాల్సిన అవసరం లేదు, వారు అలాగే ఉండాలి. ఎంతో మంది వస్తుంటారు, ఎంతో మంది పోతుంటారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు వారు చేస్తున్న పనులు మొదటి నుండి ఈ రోజు వరకు వారిని విమర్శించడానికి అవకాశం లేకుండా వారి అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పనులు కానీ వారు చేస్తున్నారు. వారిని విమర్శించడానికి చేత కాక ప్రతి విషయాన్ని హేళన చేసే విధంగా తెలంగాణ రాష్ట్రంలో వారు నిజం మాట్లాడుతుంటే, వారు మంచి పనులు చేస్తుంటే దాన్ని తిప్పికొట్టడానికి చేత కాక దద్దమ్మ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మొదటి నుండి వారు యుఎస్లో అమెరికా వెళ్ళినప్పుడు మూడు గంటల కరెంటు, నాలుగు గంటల కరెంట్ అని చెప్పేసి వారు చెప్పారని వారు చెప్పిన సందర్భం వేరు, వీరు దాన్ని వక్రీకరించిన విధానం వేరు. నాటి నుండి నేటి వరకు వారు చేస్తున్న ప్రయత్నాలన్నీ వక్రీకరించడానికే ప్రయత్నిస్తున్నారు తప్ప ఇది తప్పు అని చెప్పే ధైర్యం.